హాయ్ గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా బీరపాదులు పెట్టారు. బీరపాదులకి ఈ విధంగా మనం పందిరి అల్లుకోవాలి. ఎందుకంటే కొన్ని పర్మనెంట్ పెండల్స్ ఉంటాయి, కొన్ని సెమీ పెండల్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి టెంపరరీ. ఇది ఎందుకంటే వీళ్ళు ఈ క్రాప్ అయిపోయిన తర్వాత ఇది తీసేసి వేరే క్రాప్ వేసుకుంటారు. ఈ విధంగా అల్లుతున్నారు. ఇది వచ్చేసరికి ప్లాస్టిక్ వైరు, కేజీ 75 రూపాయలు పడుతుందంట. ఇది చూసారు కదా, అది ఈ విధంగా అల్లుకొని తర్వాత మళ్ళీ లాస్ట్లోనే కర్రకు మళ్ళీ టైట్ చేయాలి. ఇది సెంటర్లో వచ్చేసరికి ఫోల్ అంటాం. ఫోల్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎదురుకర్ర వాడుతున్నారు, బ్యాంబో కర్ర. ఇది వచ్చేసరికి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ బ్యాంబో వచ్చేసరికి చిన్న సైజు వచ్చేసరికి 20 రూపాయలు పడుతుంది. పెద్ద సైజు కావాలంటే మనకు 30 రూపాయలు, 35 రూపాయలు పడుతుందంట. వీళ్ళు వచ్చేసరికి 2 ఇయర్స్కి మనకు వస్తుంది. ఇది అయితే సరిపోద్ది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం పాదులే వేస్తామని గ్యారెంటీ లేదు కదా, ఏదో మొక్కలు వేసుకుంటామన్న ఉద్దేశంతో చిన్న కర్ర తెప్పించారు. చూడండి, చివరిలోని ఈ విధంగా ముడి వేసుకుంటే టైట్ చేసుకోవాలి. మళ్ళీని వీళ్ళు ఇప్పుడు వేసేది జారుముడి వేస్తారు, టైట్ ముడి వేయరు. మళ్ళీ రేపు పొద్దున్న దాన్ని మళ్ళీ ఇప్పి మధ్యలో ఎక్కడైనా లూజ్ అయితే దాన్ని పట్టుకొని మళ్ళీ టైట్గా లాగాలి. చూస్తున్నారు కదా, దీనికి సపోర్ట్గానే ఈ వైర్కి సపోర్ట్గానే మ్యాక్సిమం చాలామంది జియో వైర్ వాడుతూ ఉంటారు. కొంతమంది ఇగోండి చూసారు కదా, ఇది చేపల వాళ్ళ నెట్లకి చివరిలోని ఎండింగ్లో ఉంటుంది. ఇది చాలా టైట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అసలు చెద తినడం కానీ, లేదంటే తెగిపోవడం కానీ, వర్షానికి పాడవడం కానీ, ఎండకి ఎండినా వర్షానికి తడిసినా ఏమవదు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ వైరు. చూస్తున్నారు కదా, నేను చేతితోటి లాగుతున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది జాగ్రత్తగా వాడుకుంటే 4-5 ఇయర్స్ వస్తుంది అంటున్నారు. ఇది అంటే ఇది వచ్చేసరికి కేజీ 300 పడినా సరే ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇది మనం క్రాప్ అయిపోయిన వెంటనే మళ్ళీ దీన్ని ఇప్పి తీసేసుకుంటారు. యాక్చువల్గా అయితే పాదులు వేసుకునే టైం ఏంటంటే మార్చి నెలలో వేసుకోవాలి. మార్చి నెలలోనే కొంచెం మంచు అది పడుతుంది కాబట్టి ఆకు కూడా సరిగ్గా రాదు, ముడత వస్తుంది. ఎప్పుడు క్రాప్ వేసుకునేటప్పుడు అయితే మనం అడ్వాన్స్డ్గా ముందు వేసుకోవాలి, లేదంటే లాస్ట్లో లేట్గా అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో విత్తుకోవాలి విత్తనాలు. మనకి 4వ నెలలో కానీ మనం కరెక్ట్గా విత్తనం వేసుకునేటట్లయితే ఇప్పటికి ఆల్రెడీ ఒక 5-6 కోతల వరకు కోసేయవచ్చు. మార్కెట్లో ఎంత తక్కువ చూసుకున్నా సరే కేజీ 20 నుంచి 30 రూపాయలు మినిమం ఉంటుంది. మన స్టార్టింగ్లో 40 రూపాయలు, 50 రూపాయలు కూడా ఉంటుంది. మన మార్కెట్లో 70 రూపాయలు, 60 రూపాయలు అమ్మినా సరే రైతు దగ్గరికి వచ్చేసరికి 40 రూపాయల కంటే ఎక్కువ ఉండదు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, ట్రాన్స్పోర్టు, హమాలీలు, తర్వాత వాళ్ళ కమిషన్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటికి కలిపి ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. కానీ రైతు దగ్గరికి వచ్చేసరికి స్టార్టింగ్లో కేజీకి 40 రూపాయలు అంటే చాలా ఎక్కువ రేటు. రైతు ఆనందంతో ఎగిరి గంతులేస్తాడు. 40 రూపాయలు నించుందంటే ఆ సీజన్లో ఆ రైతు కోటీశ్వరుడి కింద లెక్క. ఇప్పుడు రేట్ అయితే కేజీ 18 రూపాయలు నడుస్తుందంట. 18 రూపాయలు అయినా సరే రైతుకు పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనకు మార్కెట్లోకి వచ్చేసరికి 40 రూపాయలు అమ్ముతున్నారు కేజీ, 40-50 రూపాయలు కూడా అమ్ముతున్నారు. కాకపోతే రైతు చేతికి వచ్చేసరికి 18 రూపాయలే వస్తుంది. స్టార్టింగ్లో వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది, లేదంటే లాస్ట్లో ఎండింగ్లో వేసుకోవాలి. ఎండింగ్లో అంటే 7 నెలల్లోని ఈ నెలలో విత్తనాలు విత్తుకుంటే 9 నెలలకల్లా ఫుల్ క్రాప్తో ఉంటుంది. అప్పటికి మొత్తం బీరపాదులన్నీ ఎండింగ్ స్టేజ్కి వచ్చేయడం వల్ల కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది.
ఈ వైర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే చూడండి, ఇప్పుడు నేను ఇలా చేత్తో లాగినా సరే తెగదు. దీని మీద ఇంచుమించు ఒక వెయిట్, ఒక పోల్ దగ్గర వెయిట్ వచ్చేసరికి 100 కేజీల వరకు వెయిట్ ఉంటుంది. చెట్టు కాయలు, తర్వాత కొమ్మలు ఇవన్నీ పక్కన పెడితే ఇది కిందకి లాగిపెట్టి ప్రతి ఆకుకి ఆకుకి మధ్యలోని ఈ టైప్లో వస్తుంది. చూసారు కదా కొన, ఇది ఇలా చెట్టుని చుట్టేస్తుంది అనమాట. ఇదిగో ఇలా చెట్టుని చుట్టేస్తుంది ఇలాగా. దాని సపోర్ట్ కోసం ఇలా చుట్టేయడం వల్ల దీని వెయిట్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనకు సపోర్ట్ పోల్ వేసుకుంటాం. చాలా టైట్గా లాగినా సరే ఏమవదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా బీరపాదులు సాగు చేస్తూ ఉంటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, bye.